ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ప్రణామాలు తెలియజేసుకుందాం. నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయంలో కార్యక్రమంలో భాగంగా మనం వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క ఫిఫ్త్ డైమెన్షన్ సిద్ధమండలం అనే బుక్లోని ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకుంటున్నాం. ఫిఫ్త్ డైమెన్షన్ వస్తే మరి రాబోయే కాలంలో మరి ప్రభుత్వాలు ఎలా ఉంటాయి, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇలా ఎన్నో అద్భుత విషయాలు తెలుసుకున్నాము. మరి మన సంతతి వారి వారసత్వం ఎలా ఉంటుంది, ఎంతో అద్భుతంగా ఆరోగ్యం అనేది మరి ప్రభుత్వమే చూసుకుంటూ మరి మనల్ని భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా మరి సైన్స్ పరంగాను, మరి మానసిక పరంగాను, మరి ఆధ్యాత్మిక డాక్టర్లు అంటే ఫిజికల్ డాక్టర్లు, మెంటల్ డాక్టర్లు, మరి స్పిరిచువల్ డాక్టర్లు అందరి యొక్క పర్యవేక్షణలో చక్కటి ఆరోగ్య కేంద్రాల్లో ఉత్సాహపూరితమైన వాతావరణంలో అందరి ఆరోగ్యం సంరక్షణ జరుగుతుందని విన్నాము. ఉండి రాబోయే కాలంలో ఇలాంటి అనారోగ్యాలు ఇప్పుడున్నటువంటివి ఉండబోవని, వారసత్వంగా వచ్చే అనారోగ్యాలు కూడా తుదముట్టించబడతాయని ఇలాంటి ఎన్నో చక్కటి విశేషాలు తెలుసుకున్నాం కదా.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు.
అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
మరి ఇప్పుడు భవిష్యత్తులో చదువులు ఎలా ఉంటాయి అనే విషయంలో చక్కటి అవగాహనకు వద్దాము. మరి ఇప్పటి వరకు ఉన్న చదువుల ఉద్దేశం ఏంటంటే ఒక వ్యక్తికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక దేశానికి కానీ కట్టుబడి ఉండాలి. ఆ దేశంలో ఏదైనా నచ్చలేదన్నా, ఆ చదువుల్లో ఏదైనా కరెక్ట్గా లేదన్నా ఆ దేశం వాళ్ళని వ్యతిరేకించటానికి ఉండదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినా ఇబ్బంది అవుతుందని అందరూ ఎవరు అది నచ్చకపోయినా నచ్చినా మాట్లాడరు దాని గురించి. కానీ రాబోయే కాలంలో చదువులు అనేవి అలా కట్టుబడేసేవిలాగా ఉండకుండా చాలా స్వతంత్రంగా ఎప్పుడు ఎక్కడ ఎలాంటిది చదవాలన్నా చాలా స్పష్టంగా వాళ్ళకి తెలుసు. వాళ్ళు అలాంటి చదువులు చదువుతానికి మరి ఏ దేశం కానీ ఏ రాష్ట్రం కానీ వారి కుటుంబ సభ్యులు కానీ కూడా మరి అడ్డుపడరనమాట. ఏమంటే చదువుకునే వాళ్ళు కానీ లేకపోతే ప్రజలకు కూడా ఎప్పుడు ఎవరికి ఎలాంటి సహాయం చేద్దామా, ప్రపంచానికి ఎలా మేలు చేద్దామా అన్న దాని మీద దృష్టి ఉంటుంది. కాబట్టి వారు చదువుకోవాలని అనుకున్నది కూడా లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది. సో అలా ఒక అద్భుతమైన బ్యాలెన్సింగ్ ఉంటుందన్నమాట. ఏదైనా సరే దేనిలోనైనా సరే జాతీయత అనేది ఇక్కడ అడ్డుపడ్డం అనేది ఉండదన్నమాట. సో ఎలాంటి విద్యావంతులైనా సరే మరి ఉంటుంది వాళ్ళ దేశం మీద వాళ్ళ రాష్ట్రం మీద వాళ్ళకి ఎంతో భక్తి భావన ఉంటుంది. కానీ వారికి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి స్వేచ్ఛగా చదువుకోవటం జరుగుతుంది. భవిష్యత్తులో దేశభక్తి ఎలా ఉంటుందంటే అంతర్జాతీయంగా నా దేశం యొక్క గొప్పతనాన్ని నేను తెలియచేయాలందరికీ అన్నట్టుగా చక్కగా ఉంటుంది. అలానే ఒక కాంపిటీషన్ లాగా ఉండదన్నమాట. అలాగే ప్రపంచ పౌరుడిగా తన పాత్రను పూర్తి చేయటానికి అతి అతని యొక్క వ్యక్తిగతమైన ఆశ, యోగ్యత కలిగి ఉంటారనమాట. ఒక ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అనేది ఎప్పుడూ ఉంటుంటుంది. వాళ్ళ ప్రాంతీయ భాషకు గౌరవాన్ని అవి ఇస్తూనే మరి ఒక ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ నేర్చుకుని ఉంటారనమాట. మాతృభాష ఎలాగూ ఉంటుంది, ఇంకా అనేక భాషలు కూడా నేర్చుకోవటం అనేది జరుగుతుంటుందన్నమాట. ఈ ఆహార సరఫరా నియంత్రణ, ఎగుమతి దిగుమతి ఇలాంటి వాటిల్లో మరి చాలా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరి వాటి మీదకి సంబంధించిన చక్కటి చదువులు అవన్నీ చదవటం అవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే సరైన విధంగా వాటిని ముందుకు ఎలా ప్రజెంట్ చేయాలన్న దాని మీద ఉంటారు. అలాగే సూర్యకిరణాలు, చంద్రకిరణాలు, గ్రహాలు ప్రభావాలు, పంటలు పండించడానికి అనువైనవిగా ఉన్న సమయాలను తెలుసుకుని, అంటే ఎలాంటి శీతోష్ణ ఉష్ణాలు, శీతలం ఇవన్నీ ఉంటాయో, ఎప్పుడు పంటలు వేస్తే పండుతాయో, ఇంకా ఎంత గొప్పగా పండించవచ్చో ఇలాంటివన్నీ ప్రయోగాలు చేస్తారనమాట. అలా అలాగే మరి ధనం మరి వాటి ఏర్పాటుకు సంబంధించిన విద్యలు కూడా, అంటే ఫినాన్షియల్ స్టడీస్ కూడా బాగా చదువుతారు. ఆర్థిక శాస్త్రం గురించి కూడా. ఇది చాలా బలమైన ప్రయోగాలకు లోనవుతుంటుంది. ఆఖరికి ఉద్దేశం ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు చాలా విషయాల్లో మన పురాతన పద్ధతుల్ని మళ్ళా తీసుకురావడం జరుగుతుందంట. ఫర్ ఎగ్జాంపుల్ బార్టర్ పద్ధతి. బార్టర్ పద్ధతి అంటే అందరికీ గుర్తుండే ఉంటుంది. మరి వస్తువు వినిమయం అనమాట. అంటే మన దగ్గర ఏ వస్తువు ఉందో ఆ వస్తువుని అక్కడ ఇవ్వటం, అక్కడ ఉన్న వస్తువుని మనం తెచ్చుకోవటం అనేది పూర్వకాలం ఉండేది. మన దగ్గర ధాన్యం పండితే కూరగాయలు పండే వాళ్ళ దగ్గరికి మన ధాన్యాన్ని నుంచి అక్కడి నుంచి కూరగాయలు మనం తెచ్చుకుంటాం. ఈ ధాన్యాన్ని వాళ్ళు వండుకుంటారు, వాడుకుంటారు. అట్లాగా ఒక వస్తు వినిమయం దేశాల మధ్య చక్కగా జరుగుతుంది. బార్టర్ పద్ధతి అంటారు దీన్ని. సో ఈ వ్యవహారంలో లాభాలు, వడ్డీలు అనేవి ఉండనే ఉండవు. సో అలాంటప్పుడు భయాలకి లోనయ్యే వ్యవస్థే ఉండదన్నమాట. ఈ కొత్త రకం వ్యాపారానికి కోసం గణిత శాస్త్రం కూడా చాలా చదువుతారు. అయితే వాటిలో కూడికలు మరి తీసివేతలు ఇవి మాత్రమే ఉంటాయనుకుంటే అలా ఉండవు. ఇవి సరి అయిన పంపకం మీద ఆధారపడి ఉంటాయి. ఎక్కడ ఎప్పుడు ఎంత పంపించాలి, ఎవరికి ఎంత అవసరం ఉంది, ఇలాంటివి మాత్రమే చూస్తారు తప్ప నీకు ఎంత ఇచ్చాను, నాకు ఎంత ఇస్తావు ఇలా అనిపించదు అనమాట. తర్వాత తత్వం లేదా వేదాంతం అంటే మెటాఫిజిక్స్ను తప్పనిసరిగా చదువుతూ ఉంటారు. మెటాఫిజిక్స్ అనేది ఎక్కువ శాతం చదువుతారు. ఇది పరివర్తనకు సంబంధించిన సైంటిఫిక్ విషయాలను అంగీకరించేలాగా చేస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడు డెవలప్మెంట్ కోసం ఉపయోగించే సైన్స్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. తీవ్రమైన పట్టుదలతో కూడిన మానసిక శాస్త్రం చాలామందికి విద్యార్థులకు ఆకర్షిస్తుంది. సో మెంటల్ ఫిజిక్స్ అనేది చాలా అద్భుతంగా ఇంప్రూవ్ చేసుకుంటారంట చాలామంది, ఎక్కువ మంది అలాంటి చదువులు చదువుతారట. సహజంగా మరి భౌతిక విషయాలకు నియంత్రించగల శక్తి ఉంటుంది మనసుకి అని తెలుసు కాబట్టి ఆ మనసు మీద ఎంతో కంట్రోల్ ఎలా ఉండాలి అనే విషయాల మీద ఎక్కువ స్టడీస్ చేయటం జరుగుతుంది. అలాగే మరి విద్యార్థులకు పాఠస్థాయి పాఠశాల స్థాయిలోంచే ఎన్నో విశేషాలని చక్కగా అవగాహన చేసుకునేలాగా ఎంతో ఎక్కువ విషయాలతో కూడుకున్న వైబ్రేషన్స్తో మరి రేడియేషన్స్తో జీవితం ఎలా గడపాలి అనే దాని మీద చక్కటి అవగాహన తీసుకొస్తూ ఉంటారంట. ఎందుకంటే విద్యుత్ అయస్కాంత క్షేత్రాలు మన శక్తి శరీరంలో ఉంటాయి కాబట్టి మనము ఎంత దాన్ని డెవలప్ చేసుకుంటే మనం అలాంటి చక్కటి జ్ఞానానికి అర్హులమవుతామనే విషయాల్ని చిన్నప్పటి నుంచే తెలియజేస్తూ ఉంటారు.
అలాగే అనేక శాఖలు ఈ ఈ డిపార్ట్మెంట్స్లో కూడా చదువులు ఉంటాయంట. మళ్ళీ మన యొక్క వైబ్రేషన్స్ ఎలా పెంచుకోవాలి, మనం ఎలా ఏ కిరణాలతో ఏ వేటిని కనెక్ట్ చేసుకోగలుగుతాము, ఇలాంటివన్నీ కూడా తెలియజేస్తారట. ఇక ఒకే రోజు ఒకే రకమైన వైబ్రేషన్కి సంబంధించిన సిద్ధాంతాన్ని ప్రజలు కూడా బాగా తెలుసుకుంటారు. స్కూల్స్కి వెళ్ళి అలా తెలుసుకున్న స్టూడెంట్సే కాకుండా తమలో తాము సాధన చేసి ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా చాలామంది తెలుసుకుంటూ ఉంటారంట. సో ఇది అటువంటి వైబ్రేషన్స్కి రిసీవ్ రిసీవింగ్ స్టేషన్ లాగా ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటారు అని తెలియజేస్తున్నారు. అలాగే మరి ఈ మానసికంగా ఇచ్చే శిక్షణ మొదటి స్థితి. ఇక రెండవ స్థితిలో ఏముంటుందంటే వీటికి సంబంధించిన కారణాలు, అనుమానాలు, పోలికలు చెప్పమని, ఇంకా డెప్త్గా చెప్పమని స్టూడెంట్స్ అడుగుతుండడం వల్ల ఇంకా దాని మీద ప్రయోగాలు చేసి వాటిని ఇంకా ఇంప్రూవ్ చేస్తారంట. అప్పుడు తను ఒక వ్యక్తి మూలంతో కూడిన ఉద్దేశాన్ని లేదా అతని విషయానికి సంబంధించిన సూచనలు చెప్పేలాగా అతనికి గైడెన్స్ దొరుకుతుందంట. అలాగే క్రియేటివ్గా ఆలోచించే జ్ఞాపక శక్తిగా గుర్తించిన డిగ్రీలు ఇస్తారు. అంటే మన దగ్గర ఉన్న క్రియేటివిటీని, మన యొక్క జ్ఞాపక శక్తికి సంబంధించిన మరి ఆ డిగ్రీస్ అనేవి మనకి ఇవ్వబడుతూ ఉంటాయంట. మానసికమైన శక్తి పెరిగే కొద్దీ ఫలితాలు కూడా అలాగే అద్భుతంగా చక్కగా పెరుగుతాయన్నమాట. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఈ విషయాలు అర్థం అవటమే చాలా కష్టం. ఎందుకంటే ఇలాంటి సబ్జెక్ట్స్ ఇంకా ఊహకు కూడా అందలేనివి. ఏమంటే మన వైబ్రేషన్స్ ఎలా పెంచుకోవాలి, మన ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మరి ఆ భూమండలానికి అక్కడి నుంచి వచ్చే మరి కాంతితో ఎలాంటి అనుసంధానం జరగాలి, మన నక్షత్ర లోకాల నుంచి వచ్చే కిరణాలు ఎలాగా మనం రిసీవ్ చేసుకోవాలి, ఈ బాడీని రిసీవర్ సెంటర్గా ఉపయోగించాలి, ఇలాంటివి ఇంకా రాలేదు కాబట్టి మనకు అవన్నీ ఏదో చందమామ కథలా ఉంటుంది. కానీ రాబోయే కాలంలో ఈ స్టడీస్ అన్నీ జరుగుతాయని చెప్తున్నారు. ఇంతకు ముందు నుంచి చాలా ప్రయోగాలు ఈ దిశగా సాగినాయి, కాకపోతే మనకు అంతగా తెలియదు. దీన్ని పల్మనిజం అనే కొన్ని నిర్మాణాత్మక విద్యలు ఇప్పుడు మనం మెదడు ఉపయోగించే విద్యలను అభ్యసించారు. ఇలాంటి సబ్జెక్ట్స్ కొంతమంది ఉన్నాయని తెలుసు, మనకి తెలియదు అంతే. కానీ భవిష్యత్తులో మనసును ఉపయోగించే విద్య నేర్చుకోవటం అనేది అతి సాధారణమైన విద్యగా మారుతుంది అని చెప్తున్నారనమాట. అలానే మైండ్ని ఏదో కంట్రోల్ చేసి ఎవరో మనల్ని ఉపయోగించుకుంటారు అట్లా కాదు. ఎంత ఓపెన్ మైండ్గా ఉండగలిగితే అంత చక్కగా జీవించగలుగుతారనే సబ్జెక్ట్ అనమాట ఇదంతా. అలాగే ఉన్నత పరిధుల్లోని ప్రపంచాలను దివ్య నేత్రాన్ని ఉపయోగించుకుని ఇంకా అద్భుతమైన స్థితులకి మనం ఎదుగుతూ ఉంటామంట. అలాగే ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని చాలా జాగ్రత్తగా అమలు పెట్టడం ఇవన్నీ కూడా ఏదో మన థర్డ్ ఐని మన యొక్క ట్రెజర్ లాగా, అంటే మన ఇంట్లో ఉన్న ఒక బ్యాంకు డబ్బులు దాచుకునే దీన్నో ఎలా జాగ్రత్తగా ఉంచుకుంటామో నగలను అలాగా తమ థర్డ్ ఐని, తమ ఇంట్యూషన్స్ని, తమ ఎమోషన్స్ని చాలా భద్రంగా చూసుకోవటం అనేది కూడా నేర్చుకుంటారట అందరూ.
అలాగే రంగులు చాలా బా పారదర్శకంగా ఉంటాయి, మరి అద్భుతమైన వైబ్రేషన్స్ ఉంటాయి. వీటి మీద కూడా రంగులతోటి అనేక ప్రయోగాలు చేయబడుతూ ఉంటాయి. ఇప్పుడున్న సైంటిఫిక్ సాధనలు వీటిని గుర్తించలేకపోతున్నాయి. కానీ పాతకాలం పుస్తకాలు అన్నిటిలో రంగుల మీద, సువాసనల మీద, పువ్వులతోటి, వేర్లతోటి ఇలాంటి ఎన్నో ప్రయోగాలు చేశారు. ఆల్మోస్ట్ మీరు ఆయుర్వేదం అని, సిద్ధ మెడిసిన్ అని ఇలాంటి ఇట్లా కొన్ని ఉపయోగించబడుతూనే ఉన్నాయి. కానీ అసలు ఇంకా బయటికి రాలేనివి ఎన్నో బయటకు రాబోతాయట. అలాగే టెలిపతి, మరి థాట్ పవరు, థాట్ రీడింగు ఇలాంటివి కూడా విద్యలుగా అభ్యసిస్తూ ఉంటారు. ఇలాంటి సబ్జెక్ట్స్ అన్నీ రాబోతాయి అన్నమాట. చిన్న వయసులోనే పిల్లలకు టెలిపతి సమాచారాలను గ్రహించి తిరిగి వాటి సమాధానాలు పంపిస్తూ చిన్న బిడ్డగా ఉన్నప్పటి నుంచే అవి నేర్పిస్తూ ఉంటారంట. మన spiritual pregnancy, spiritual parentism classes చూస్తే గనక కడుపులో ఉన్న బిడ్డతోనే ఇంటరాక్షన్ అవ్వటం ఇలాంటివన్నీ మన సొసైటీలోనే మనం చూస్తున్నాం కదా. ఇలాగే చిన్న బిడ్డలప్పటి నుంచి వాళ్ళని అలానే పెంచుతారు తల్లిదండ్రులు కూడా అనమాట. అలాగే ఒకానొక సమయానికి తమ సహచరుల నుంచి తమ ఆలోచనలు దాచడం కూడా కష్టమైపోతుంది. సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇంకా ఎవరు సీక్రెట్స్ని దాచడానికి ఉండదు, లోపలే ఉందో బయట అదే ఉండాల్సిందే. మన ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా మనం ఇది దాచాలి అని చెప్పకూడదు అనుకుంటే కూడా కుదరదు అనమాట. ఇమ్మీడియట్గా వాళ్ళకి రిసీవ్ అయిపోతూ ఉంటుంది. అయితే ఆ సమయానికి అందరూ నీతిగా విలువలను తెలుసుకుని ఉంటారు కాబట్టి కపటం అనేది అక్కడ ఉండదు. కాబట్టి దీనివల్ల నష్టాలైతే జరగవు అని తెలియజేస్తున్నారనమాట. ప్రస్తుతం మనం ఎక్కువగా అనుభవిస్తున్న అంటే చూడండి, మనం ఇప్పుడైతే నిజంగా ఓపెన్గా అంత అన్ని విషయాలు చెప్పాం, ఎంత మనం క్లోజ్గా ఉన్నా. కానీ ఇక్కడ రాబోయే కాలంలో మనం అలా ఉండమని తెలుస్తున్నారు. అఫ్కోర్స్ మనం అందరం ఇంకా భూమి మీద జీవించుంటే అవన్నీ అద్భుతంగా చూడడానికి అవకాశం ఉంటుంది. కానీ శరీరంతో లేకపోయినా కూడా చూడగల శక్తి మనకు ఉంటుంది కాబట్టి మనం అద్భుతంగా ఇవన్నీ దర్శించగలం అనమాట. అలాగే మన మనస్సులో పెరుగుతున్న శక్తులను గ్రహించటం వల్ల బయట వినోదాలు తమ ప్రాముఖ్యతను కోల్పోతాయి. అంటే సినిమాకి వెళ్ళాలి, లేకపోతే మ్యాజిక్ షోకి వెళ్ళాలి, లేకపోతే తిరగటానికి వెళ్ళాలి ఇలాంటివి అనుకుంటాం కదా. ఇప్పుడు రాబోయే కాలంలో వీటన్నిటికీ సమయం వ్యర్థం చేస్తున్నాం ఎందుకు అనుకుంటామంట. ఆ సమయంలో ఈ విధమైన ప్రశ్నలు వస్తాయంట. నేను నా మైండ్తో ఏమి చెయ్యాలి, చనిపోయిన జీవులను రేడియేషన్స్తో ఎలా బ్రతికించవచ్చా, ఇలాంటి ప్రయోగాలు చేస్తారట. పువ్వులు లేక మొక్కలు బాగా వృద్ధి చెందేటట్లు ఎలా చేయొచ్చు, లేక కొత్త రంగులను ఎలా సృష్టించవచ్చు, సృష్టికర్త యొక్క పని మరి ప్రణాళికలతో తీరు లేకుండా, అంటే మనం కూడా ఒక సృష్టికర్తలాగా కొత్తవి సృష్టించటంలో మన సమయాన్ని ఎక్కువగా, ఇప్పుడు సైంటిస్ట్ సైంటిస్టులు చూడండి, లైబ్రరీలోనే వాళ్ళ టైం అంతా స్పెండ్ చేస్తుంటారు. వాళ్ళని చూస్తే అసలు తిండికి కానీ, వాళ్ళ వస్త్రధారణకు కానీ, బయట పార్టీలకు కానీ ఇలాంటి వాటికి అస్సలు ఉత్సాహం చూపించరు. కానీ వాళ్ళు ఆ లైబ్రరీలో ఉన్నప్పుడు వాళ్ళలో ఉన్న ఒక ఉత్సాహం, ఆనందము, ఏదో సాధించాలనే ఒక ఎరుకతోటి ఉంటారు కదా. అలా మన జీవితంలో కూడా ఈ బయట విషయాల మీద ఎరుక అనేది తగ్గిపోయి ఎప్పుడు ఇంకా ఏమి చేద్దామా అనే దాని మీద మన దృష్టి ఉంటుందంట. నాకు ఇష్టమైన వాటితో నాతోటి నా అంత బలంగా లేరు, అలా ఎలా అనుసంధానం అవ్వచ్చు అని అట్లా ఇంకా ఇంకా బలంగా ఉండటానికి అన్నిటి మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారట. అలాగే మరి సంగీత ప్రపంచంలో కూడా ఇలాంటి అద్భుతమైన ప్రయోగాలు జరుగుతాయి. సంగీతంతో ఆరోగ్యాల్ని ఎలా బాగు చేయొచ్చు, సంగీతంతో మరి ఎనర్జీస్ని ఎలా రిసీవ్ చేసుకోవచ్చు, ఎలా కొత్త వాటిని క్రియేట్ చేయొచ్చు. ఓన్లీ సంగీతం కాదు, ఈ వైబ్రేషన్స్ని వీటిని తీసుకుని కొత్త విషయాన్ని అక్కడ ఎలా క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే మనం చూడండి, శిశుర్వేతి పసురువేతి అని అంటే శిశువులు పశువులు కూడా ఆనందించి పాములు కూడా నాట్యం చేసే ఒక గానం అంటారు. అలాగే మరి పిల్లల్ని పెద్దల్ని వాళ్ళ యొక్క రాగాలతోటి మరి వాటితోటి ఆరోగ్యవంతులుగా ఎలా ఉంచవచ్చు. కొంతమంది వర్షాన్ని కూడా కురిపించారని తెలుసు, అలా విన్నాం కదా. ఇప్పుడు ప్రకృతిని కూడా ఈ ఈ యొక్క మ్యూజిక్ తోటి ఎలా మన యొక్క కావాల్సినట్టుగా అన్ అన్ కావాల్సినట్టుగా మలుచుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఈ సంగీతంలో కూడా ఎన్నో ప్రయోగాలు జరుగుతాయంట. అంటే రంగుల మీద ప్రయోగాలు జరుగుతాయి, పుష్పాల మీద ప్రయోగాలు జరుగుతాయి, చక్కటి మొక్కల మీద ప్రయోగాలు జరుగుతాయి, సంగీతం మీద ప్రయోగాలు జరుగుతాయి. ఇలాంటివన్నీ జరగబోతున్నాయని తెలియజేస్తున్నారనమాట. అలాగే మనకి ఎన్నో కిరణాలు ఉంటాయి, కాస్మిక్ కిరణాలని, మైక్రో కాస్మిక్ కిరణాలని, అలాంటి వాటి మీద అన్నిటికీ దైవత్వపు ఆలోచనలు ఉంటాయంట. ఆ దైవత్వపు ఆలోచనలతోటి ఎప్పుడు మన మనోభావాల్ని ఎలా చక్కగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనేది తెలుసుకోవాలి అనుకుని ప్రయోగాలు చేస్తారంట. చూడండి, మనకి ఊరికే పౌర్ణమి రోజుల్లో ముందు మూడు రోజులు, తర్వాత మూడు రోజులు ఆ రోజు కూర్చోండి ధ్యానంలో, లేదంటే పండగలు, ఫెస్టివల్స్, లేకపోతే స్పెషల్ డేస్ ఏదన్నా వచ్చినాయి అంటే ఆ రోజు ధ్యానంలో కూర్చోండి అన్నారు, బాగుంటుంది, మంచి వైబ్రేషన్స్ ఉంటాయని కూర్చుంటాం. కానీ రియల్గా అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎలాంటి కిరణాలు భూమి మీదకి వస్తుంది, ఆ కిరణాలకి నాలో ఉన్న కిరణాలకి ఎలాంటి కనెక్టివిటీ ఉంది, కూర్చుంటే నాకు ఏ ఎక్స్పీరియన్స్ రాబోతుంది, ఇలాంటి అన్నిటి మీద కూడా ప్రయోగాలు చేసి అప్పుడు ఎదుటి వాళ్ళకి కూడా అంత క్లియర్గా చెప్తారనమాట రాబోయే కాలాల్లో. అలాగే మూడో పరిధి యుగంలో వ్యాగనార్ సంగీతం మిగతా సంగీతాల కన్నా ఎక్కువ కాలం నిలిచి ఉంటుంది అని, అంటే థర్డ్ డైమెన్షన్లో ఉన్న మ్యూజిక్ ఉంది కదా, అలాంటి మ్యూజిక్ అనేది ఇప్పుడు మళ్ళా ఉండబోదట రాబోయే కాలంలో. ఎందుకంటే అతను విశ్వంలో జరగబోయే వాటిని అనంతతత్వం ఉన్న విశ్వాన్ని తలుపులు. ఓకే, సో వ్యాగ్నర్ అనే ఆయన ఆ అనంతంలో ఉన్న విశ్వంలో ఉన్న ఆ వైబ్రేషన్స్కి తగ్గట్టుగా తన మ్యూజిక్ని క్రియేట్ చేశారట అప్పట్లోనే.
ఇంకా మనం మన సంగీతకారులు కూడా అలానే ఎప్పుడు యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ప్రభు అని పేరు పెట్టారు. అంటే ఆయన కృష్ణుడు కావచ్చు, విఠలుడు కావచ్చు, మరి జీసస్ కావచ్చు. అక్కడున్న వారి యొక్క వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ ఏదుందో వారు ఆ రూపాన్ని నామాన్ని పిలుచుకున్నారు. కానీ వీళ్ళ వీళ్ళ యొక్క సంగీతం ఎప్పటికీ జీవకళగా ఎందుకుందంటే ఆ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఉంటుంది కాబట్టి, అది మనలో కనెక్ట్ అవుతుంది కాబట్టి అలాంటి అద్భుతమైన సంగీతం వస్తుంది తప్ప ఊరికే వీణులు విందు ఉంటుంది, చెవులు తుప్పడిపోయేలాగా డ్రమ్స్ తోటి వాయించేసి అలాంటి సంగీతాన్ని కాదు అని తెలియజేస్తున్నారనమాట. అలాగే కొన్ని సువాసనలు, రంగులు, మరి సంగీతపరమైన ధ్వనులు వైద్య చికిత్సకు చాలా బాగా ఉపయోగించుకుంటారు. అలాగే మత్తుమందు ఇలాంటివి తీసుకునే వాళ్ళని కూడా హీల్ చేయటానికి వీటన్నిటిని ఉపయోగించుకుంటారు. అలాగే మానసికంగా బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ ఫ్రాగ్రెన్స్ వీటి గురించి చక్కటి ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్తున్నారనమాట. అలాగే ఈథర్లో తేబడిన కిరణాలు, వాటి యొక్క ప్రతిచర్యలు, మరి స్ఫటికం అంటే క్రిస్టల్స్, మరి ఇతర నమూనాల తయారీ, మరి వీటన్నిటి మీద ఉండే గ్రహాల అంటే ఒక క్రిస్టల్ భూమి లోపల ఏర్పడుతుందంటే అక్కడికి వేరే గ్రహం నుంచి వచ్చే కిరణాలు ఆ భూమిలో ఉన్న రాయి మీద పడడం వల్ల అక్కడ ఒక పరావర్తనం చెంది ఒక కొత్త విషయం క్రియేట్ అవుతుందంట. అప్పుడే ఆ క్రిస్టల్కి అంత శక్తి వస్తుంది. మరి ఒక ప్రదేశంలో ఉన్న క్రిస్టల్స్ అన్నీ ఒక రకమైన ఎనర్జీతో ఉంటాయి. మరి ఇంకొక పక్కన అదే కొండ అయి ఉండొచ్చు, ఇంకొక చోట ఇంకొక రాళ్ళు లోపల క్రిస్టల్స్ సేమ్లా ఉండొచ్చు కదా, ఎందుకు ఉండవంటే అక్కడ పడే కిరణాలు వేరే ఉంటాయన్నమాట. అందుకే మనకి చూడండి, పింక్ పింక్ రాళ్ళు అనుకోండి హృదయ చక్రానికి ఉపయోగపడుతుంది, ఇంకొక రాళ్ళు అయితే ఈ చక్రానికి ఉపయోగపడుతుంది. అలా సెపరేట్గా క్రిస్టల్స్ గురించి తెలియజేస్తున్నారు అంటే ఆ యొక్క ఫ్రీక్వెన్సీ ఎక్కడ వచ్చి ఆ రాళ్లకు తగులుతుందో ఆ రాళ్ళు ఇలా అవుతున్నాయి. ఇప్పుడు మనం క్రిస్టల్స్ వాడుకుంటున్నాం కానీ మన వాళ్ళు ఆ కిరణాలు ఎప్పుడు ఎక్కడ పడుతున్నాయి, అక్కడ ఏం జరగబోతుంది అన్నీ ముందుగా తెలుసుకుని వాటికి సంబంధించిన ట్రీట్మెంట్స్, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో విషయాల మీద మనం ఓన్లీ చక్రాస్ యాక్టివేషన్ కోసం ఏదో కొన్ని కొన్ని వాటికి ఇప్పుడు వాడుకుంటున్న ఆ క్రిస్టల్స్ని రాబోయే కాలంలో ఈ పువ్వులు రంగులు వాడుకున్నట్టు ఈ క్రిస్టల్స్ని అనేక విషయాలకి వాడతారట. అలాగే పిల్లల శరీరం మరి మెదడు కొత్తగా చిన్నగా ఉన్నప్పటికీ ఇంత చేతనం దాని పరిజ్ఞానం ఎథరిక్ మానసిక ఉపకరణాల వల్ల పెద్దవారిలో ఉన్నట్లే ఉండేలా ఉంటాయట. చిన్నపిల్లలప్పుడు వాళ్ళ న్యూరాన్స్, ఎలక్ట్రాన్స్ అన్నీ ఓపెన్గా ఉండి ఏదైనా ఇవ్వగానే ఆ జ్ఞానాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాయనేది ఆల్రెడీ ప్రయోగాల ద్వారా మనకు తెలుసు కదా. మరి అవన్నీ గుర్తించి వారికి ఆ చిన్ని బుర్రకి అందేలాంటి జ్ఞానాన్ని అందించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతాయి. అంతేగాని ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో లాగా ఇలాగ అవ్వగానే అమ్మ కడుపులో బయటపడగానే అడ్మిషన్స్ తీసేసుకోవటం, అక్కడికి వెళ్ళి స్కూల్లో జాయిన్ చేసేయటం ఇలాంటివి కావు వాళ్ళు చెప్పింది. వాళ్ళు కొంచెం పెద్ద అయ్యేసరికి వాళ్ళ ఫ్రీక్వెన్సీస్ని వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో, వాళ్ళు సమాజానికి ఎలా ఉపయోగపడాలో అలాంటివన్నీ గోరుముద్దలతో తినిపించినట్టుగా చాలా సునాయాసంగా ఈ జ్ఞానాన్నంతా వాళ్ళకి పంచుతూ ఉంటారట. అలాగే ఒకనొక బిడ్డను పెంచుతున్నామంటే అది ఒక ప్రశంసలను అందుకోవాల్సిన విషయమే. కా రాబోయే కాలంలో అంత అద్భుతంగా ఒక తల్లి బిడ్డలు, ఒక తండ్రి I mean తల్లిదండ్రులు ఒక బిడ్డను పెంచుకుంటున్నారు అంటే, పెంచుకోవటం అంటే కని పెంచిన దాన్నే నేను అనేది, లేదా అడాప్షన్ అడాప్షన్ అనే సమస్యే లేదు. ఒక బిడ్డను కలిగే స్తోమత వాళ్ళ దగ్గర, డబ్బులు కాదు ఇక్కడ స్తోమత, ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ, ఒక మైండ్ సెట్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే వాళ్ళు బిడ్డలు కనేలా అనేది ఒక రూల్గా కూడా ఉండబోతుంది అనమాట. సో ఒక బిడ్డను తమ జీవితాల్లోకి ఆహ్వానిస్తున్నామంటేనే అది వాళ్ళకు ఒక ప్రశంసా పాత్రంగా ఉంటుంది. అందరూ చాలా కంగ్రాట్ చేస్తారనమాట వాళ్ళని. చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ప్రేమగా చూస్తూ ఒక దివ్య పురుషుణ్ణి భూమి మీదకి తీసుకురాబోతున్న తల్లిదండ్రులుగా వారికి ఒక గౌరవ మర్యాదలు ఇస్తారనమాట. అలాగే మరి దృష్టి, జ్ఞాపక శక్తి, మరి అనుమానం అనే యొక్క లక్షణాలు ఇవన్నీ కూడా చాలా పిల్లల శరీరంలో ఎలా జరుగుతున్నాయి అంటే వాళ్ళ కంటి చూపు ఎలా ఉంటుంది, వాళ్ళ జ్ఞాపక శక్తి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చక్కగా చెక్ చేసుకుంటూ, అంటే టెస్టులని కాదు, తల్లిదండ్రులు ఇవన్నిటి గ్రహిస్తూ వాళ్ళకి సరైన గైడెన్స్ ఇంట్లోనే ఇచ్చేస్తారు. దృష్టి లోపం ఉందంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కళ్ళజోడు వేయిస్తాం అనేది కామన్ థింగ్. అక్కడ అలా కాదనమాట. నా బిడ్డ కంటి చూపు సరిగా ఉందా లేదా, లేకపోతే జ్ఞాపకశక్తి సరిగా ఉందా లేదా, అన్ని టెస్టులు ఇంట్లోనే జరిగిపోతాయి. దాన్ని ఎలా సరిచేయొచ్చు అన్న ట్రైనింగ్ అంతా ముందే పొంది ఉంటారు కాబట్టి వాళ్ళు చక్కగా గైడ్ చేస్తారనమాట. అలాగే పిల్లలే పెద్దల కన్నా జ్ఞానంతో అధికంగా ఉంటారన్న విషయం ఆ తల్లిదండ్రులకి చాలా బాగా తెలిసి ఉంటుందంట. సో దానికి వాళ్ళు చాలా దగ్గరగా పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ట్యూన్ అయి ఉంటారట. మరి ఎందుకంటే వాళ్ళు మనం ఎదుగుదలను ఎక్కడ ఆపడానికి లేదు, అది పోగొట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు. అలాంటి తల్లిదండ్రులే వాళ్ళు ఎంచుకుని వస్తారు కాబట్టి ఈ విధంగా ఒక కొత్త సన్నిహితమైన మరి మనస్సును గ్రహించగల బంధం పిల్లలకు మరి ఆ పెద్దలకు కూడా చాలా అద్భుతంగా ఆ mother and father and baby relation అనేది అద్భుతమైన చర్యగా రాబోతోంది రాబోయే కాలంలో అంటున్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా తల్లిదండ్రులు తమ బిడ్డ వస్తుందంటే అంతే ప్రేమగా స్వీకరిస్తారు, దాంట్లో కాదనట్లేదు. కానీ ఒక ఒక కాలం వరకు ఎంతమంది పిల్లలు పుడుతున్నారో, ఏ బిడ్డ ఎప్పుడు డెలివరీ అవుతుందో ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఆ బిడ్డను చూసేసుకుంటారు. ఒక డిఫరెంట్గా ఉండింది ఒక సమయం అంతా. ఇప్పుడు రాబోయే వాళ్ళేమో ఒక భయంతో హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి ఇలా ఉన్నారు. ఇప్పుడు అలా కాదు, ఒక బిడ్డ వస్తుందంటే దాన్ని ప్రకృతి సహజంగా అద్భుతంగా వాళ్ళు ఎలాంటి వైబ్రేషన్స్లో ఏ సమయంలో పుట్టాలో ఇవన్నీ బిడ్డ నుంచి వీళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. వీళ్ళు కూడా ఆ బిడ్డకు కావాల్సిన అట్మాస్ఫియర్ కల్పిస్తారు. ఒక డివైన్ సోల్ భూమి మీదకి వస్తుందన్న, అంటే ఒక జీసస్ పుట్టినప్పుడు, ఒక మరి మేరీమాత ఎలాంటి ప్రేమతో తీసుకొచ్చారో అలాంటి దివ్య ప్రేమ అక్కడ ఉంటుంది అంటారు. అంటే ఇంకా జీసస్ పుట్టిన కాలంలో భయాలు ఉన్నాయనుకోండి, దాని గురించి నేను చెప్పట్లేదు. ఆమె ఎలా కన్నారు, ఈ భయాలు నన్నేం చేస్తాయన్నట్టు కన్నారు కదా, అట్లా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా వచ్చే ఎపిసోడ్స్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. Thank you masters.